నమస్కారం, ఏవీ నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం. పార్టీకి విధేయులుగా పనిచేసిన వారికి ఎప్పుడూ తగిన గుర్తింపు లభిస్తుందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అన్నారు. ఎన్నో ఏళ్లుగా తెలుగుదేశం పార్టీకి సేవలు అందించడంతో పాటు కష్టకాలంలో పార్టీకి కొండంత అండగా ఉన్న మాజీ డిప్యూటీ మేయర్ చోడే వెంకటరత్నం, మాజీ కౌన్సిలర్, టీడీపీ మాజీ పట్టణ అధ్యక్షులు కొల్లేపల్లి రాజు, మాజీ కార్పొరేటర్ జాల సునీలను కార్పొరేషన్ పాలక మండలి కోఆప్షన్ సభ్యులుగా ఎంపిక చేసినట్లు మీడియా సమావేశంలో ఎమ్మెల్యే సోమవారం ప్రకటించారు.
చాలా సుందరయ్య గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా కార్పొరేటర్గా చేశారు.
ఓటిచ్చారు నాకు మొత్తం దులిపేశారు.
ఎవరికి నీకా? డివిజన్కా? ఏ ఓట్లు ఇచ్చారంటే
శివప్రసాద్ గారు.
ఏడు కోట్లు ఇచ్చారంటే మాకేమీ లేదు, మీకు ఎలా ఇచ్చారని మేము కంగారు పడతాం.
ఆర్మీ ప్రెసిడెంట్ ఎంపీకి.
బాల సుబ్రహ్మణ్యం సెక్రటరీ గారు, రెడ్డి రామరాజు గారు, మరి అలాగే మాజీ డిప్యూటీ మేయర్ లిస్ట్ రామరాజు గారు, జనప సూర్యనారాయణ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ట్రస్ట్ ఇన్ఛార్జీల మధ్యన ఈ రోజున ముగ్గురు సభ్యులు మేము కోఆప్షన్ సభ్యులుగా నామినేషన్ వేయడం జరిగింది. మరి ఈ పాలకవర్గం రెండు వేల ఇరవై ఆరు జూలై ముప్పై తారీఖు వరకు ఉంది. మరి దాంట్లో ఆ పాలక వర్గంలో పనిచేస్తున్న కోఆప్షన్ సభ్యులు అనివార్య కారణాల వల్ల ముగ్గురు రాజీనామా చేయడంతో మరి ఆ ముగ్గురిని కూడా మా శాసనసభ్యులు వారు భర్తీ చేయమని చెప్తే మరి వెంటనే
రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు జరిగిన మూడు సంవత్సరాల తర్వాత మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కోఆప్షన్ మెంబర్ల కింద ఉన్నటువంటి ముగ్గురు రాజీనామా చేయడం, ఆ రాజీనామాలు చేసినటువంటి వాళ్ళ ప్లేస్లో కొత్త కోఆప్షన్ మెంబర్స్ని భర్తీ చేసే విషయంలో గౌరవ శాసనసభ్యులు వారు, అట్లాగే గౌరవ మేయర్ గారు ఆలోచన చేసి మరి గౌరవనీయులు పెద్దలు మరి పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పటి నుంచి ఉన్నటువంటి కొల్లేపల్లి రాజు గారికి, అట్లాగే గౌరవనీయులు పెద్దలు చోడే వెంకటరత్నం గారికి, మరి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా జ్వాలా సుమతి గారు మరి కార్పొరేటర్ కింద పనిచేసినటువంటి అనుభవం, వీళ్ళ ముగ్గురిని కూడా దృష్టిలో ఉంచుకొని మరి శాసనసభ్యులు వారు చంటి గారు మరి మంచి నిర్ణయం తీసుకొని మరి వీళ్ళని కోఆప్షన్ సభ్యుల కింద నామినేట్ చేయమని చెప్పి కోరి వాళ్ళ చేత నామినేట్ చేయించడం జరిగింది.
ఏం చదివారండి? ఆఫీస్ ఏంటయ్యా? పేరేంటి? ప్రెస్సా? ప్రెస్ పేరయ్యా?
మరి ఈ రోజున మరి గౌరవ కమిషనర్ గారు.
రానున్న రోజుల్లో నగర అభివృద్ధిలో వీరు కూడా భాగస్వాములు అవుతారని బడేటి చంటి పేర్కొన్నారు. అనంతరం చోడే వెంకటరత్నం, కొల్లేపల్లి రాజు, జాల సుమతిలు ఏలూరు కార్పొరేషన్ కార్యాలయంలో అదనపు కమిషనర్ జి చంద్రయ్యకు తమ నామినేషన్ పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా మాజీ డిప్యూటీ మేయర్ చోడే వెంకటరత్నం, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు మాట్లాడుతూ ఏలూరు నగరాన్ని అభివృద్ధి దిశగా పయనింపజేసేందుకు అనుభవజ్ఞులకు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి సముచిత స్థానం కల్పించి కోఆప్షన్ సభ్యులుగా అవకాశం కల్పించారని పేర్కొన్నారు. నగర అభివృద్ధిలో కార్పొరేషన్ పాలకవర్గం సమైక్యంగా ముందడుగు వేస్తుందని చెప్పారు. ఈ సమావేశంలో టీడీపీ పట్టణ అధ్యక్ష కార్యదర్శులు పెద్దిపోయిన శివప్రసాద్, చోడేబాలు, నాయకులు నెరుసు గంగరాజు, జంప సూర్యనారాయణ, మారం మను, జాల బాలాజీ తదితరులు పాల్గొన్నారు.